సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తం నో దుర్గి ప్రచోదయాత్.
ఏమండి, కానుక వేయాలి కదా?
ఇక్కడికి వచ్చిందే అందుకు కదా, వేయాల్సిందే, వెళ్దాం. ఏంటి ఆలోచిస్తున్నావు?
లేదండి, ఏదో ఆవేశంలో తాళిని కానుక వేస్తానని మొక్కుకున్నాను. కానీ తాళిని తీయడానికి మనసు రావడం లేదండి.
ఇంతే కదా, దానికెందుకు బాధపడతావు? తాళికి బదులు ఇంకేదైనా ఉండిలో వేసాయి.
వేరే ఏదైనానా?
అవును, ఇప్పుడు కోర్టులో జడ్జి ఏమని తీర్పు చెప్తున్నారు? 50 రూపాయల అపరాధం, లేదంటే 6 మాసాలు జైలు శిక్ష. ఒకటి కాకపోతే ఇంకోటి. అందుకే కదా లేదంటే అనే మహత్తరమైన మాట కనిపెట్టారు. సావిత్రి, నీకు తాళి వేయడానికి మనసు రాలేదనుకో, నీ మెళ్ళ ఉన్న నెక్లెస్ తాళి కన్నా 2 సార్లు ఎక్కువగానే ఉంటుందిగా, దాన్ని వేసేయి. తాళి లేదంటే నెక్లెస్. ఎలా ఉంది?
నేను నెక్లెసే వేస్తాను, అదే మనకి మంచిది. సత్య కోసం మొక్కుకున్న మొక్కు కదా, సత్య చేతుల మీదుగానే హుండీలో వేయిస్తాను.
ఎవరి చేత్తో వేస్తే ఏముంది, కానుక వేయడం ముఖ్యం అంతే కదా. వేయించు.
అయ్యో సత్య!
అయ్యో సత్య,
ఏమండి, సత్య హుండీలో పడిపోయిందండి. నా బిడ్డ హుండీలో పడిపోయింది. ఎవరన్నా కాపాడండి, ఎవరన్నా కాపాడండి.
ఏమైందమ్మా? ఏమైంది? ఏం జరిగింది?
నా బిడ్డ హుండీలో పడిపోయిందండి. అయ్యో సత్య, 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 సత్య! రండి, మనం వెళ్దాం.
ఆగండి, బిడ్డనిచ్చేసి వెళ్ళండి.
ఎందుకు?
ఆ బోర్డులో ఏముందో చదవండి.
హుండీలో
హుండీలో పడిన ఏ వస్తువైనా అమ్మవారికే చెందుతుంది. హుండీలో పడిన ఈ బిడ్డ కూడా అమ్మవారికే చెందుతుంది.
ఏమిటండి అన్యాయం? హుండీలో కానుక వేస్తే అమ్మవారికి చెందుతాయి, చేయి జారి పడ్డవి అమ్మవారికి ఎలా చెందుతాయి?
వాదించడానికి ఇది కోర్టు కాదమ్మా, గుడి.
ఇదిగో చూడమ్మా, అమ్మవారు కారణం లేకుండా ఏ పని చేయదు. దయచేసి బిడ్డను అమ్మవారికి అప్పగించండి.
కుదరదు, నా బిడ్డనివ్వడానికి నేను ఒప్పుకోను.
ఆ మాట అంటే ఈ గుడి దాటి మీరు బయటికి వెళ్ళలేరు.
ఆపండయ్యా, ఏంటి బెదిరిస్తున్నారా?
మీరుండండి, కన్ను తల్లి ఆవేదన మీకు అర్థం కాలేదు. ఆమె తల్లే కదా, ఆమెకు అర్థం కాదా? అమ్మవారి ముందులో చీటి రాసి వేద్దాం. ఆమె ఏ తీర్పిచ్చినా నేను దానికి ఒప్పుకుంటాను.
సరే, అయితే ఓ పని చేద్దాం. అమ్మకు సొంతం, అమ్మవారికి సొంతం అని 2 చీటీలు వేద్దాం. అమ్మ ఏమి ఆజ్ఞాపిస్తుందో దానికి మీరు కట్టుబడాలి.
నేను ఒప్పుకుంటున్నాను.
సరే, చీటీ వేసి చూడండి.
అమ్మవారి గొడుగ్గా ఉండే నాగరాజే దీనికి సాక్షిగా ఉంటాడు. తనే చీటీ తీస్తాడు.
బిడ్డ అమ్మోరికి సొంతం. అమ్మవారి తీర్పు చెప్పింది, బిడ్డ అమ్మవారికే సొంతం. ఇదిగో ఇలా చూడండి.
అవును, అమ్మవారు ఏం తీర్పు చెప్పినా కట్టుబడతామని వాగ్దానం చేశారు. ఇప్పుడు తీర్పు వచ్చింది. బిడ్డను గుడికి అప్పగించండి.
లేదు లేదు, నా ప్రాణం పోయినా నా బిడ్డ నేనెవ్వరు, నా బిడ్డ నేనెవ్వరు.
సావిత్రి,
అమ్మోరుకు సొంతం, అమ్మకి సొంతం. అమ్మోరు అమ్మ ఒకే ఒక అక్షరం. ఏమండి, ఒకే ఒక అక్షరం. ఆ ఒక్క అక్షరంతో నా తలరాతే మారిపోయింది. ఏ అమ్మకు సొంతం వచ్చుడకూడదా?
ఎందుకే ఇక్కడికొచ్చి ఏడుస్తావు? గుళ్ళో వాళ్ళతో మాట్లాడి నేను ఒప్పించుండేవాడిని కదా. చీటీలు రాసివేయమని నువ్వే గొడవలో ఇరుక్కున్నావు.
సరే, నేను గొడవలు ఎదుర్కొన్నాను, ఒప్పుకున్నాను. ఇప్పుడు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. మీరే ఒక జడ్జి అంటే ఈ కేసులో ఏం తీర్పు చెప్పేవారు? మనసాక్షికి ద్రోహం చేయకుండా చెప్పండి.
తీర్పా? నేను తీర్పు చెప్పాలా? నేను జడ్జి అయి ఉంటే పాప అమ్మవారికి సొంతం అని ఉండేవాడిని. కానీ నీ భర్తగా చెప్తున్నాను, పాప నీకే సొంతం. సావిత్రి, దైవశక్తే కదా, వేరే ఏ శక్తి వచ్చినా సరే పాప నీ దగ్గర నుంచి ఎవరు విడతీయలేరు. విడతీయడానికి వదలను కూడా. ఓకే?
తల్లి, నీకోసం చెప్పులు తీసుకొచ్చాను. వాళ్ళందరూ కలిసి నన్ను తన్ని తరివేశారు. ఏ రోజు మనస్ఫూర్తిగా మా ఇంటికి వస్తావో అప్పుడే రా, అంతే. తల్లి,
ఏవయ్యా పిలిచావా?
నువ్వెవరమ్మా? నేను నా తల్లి పోలేరమ్మని పిలిచాను.
నువ్వు అమ్మా అని గట్టిగా పిలిచావా? కబుక్కుని వచ్చేసాను. సరే సరే, దూరం నుంచి వస్తున్నాను, ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా ఉందా?
అయ్యో, హఠాత్తుగా అడిగావు కదమ్మా. నా దగ్గర పుల్ల టంబలుంది, పర్వాలేదా?
పర్వాలేదు, నాకు అంబలి అంటే భలే ఇష్టం. నువ్వు అమాయకుల్లా కనిపిస్తున్నావు.
నేను అమాయకున్నా? నేను అమాయకున్నా? నేను ఎంత తెలియగలవో తెలుసా? కావాలంటే ప్రశ్న అడుగు, సమాధానం చెప్తాను.
సరే, 1 1 ఎంత?
1 1 1 1 11. ఎలా ఉంది?
తెలివైన వాడివి.
ఇదేం చూశావు? ఒక ముద్దోడు నన్ను ఒకసారి అడిగాడు, అంత పెద్ద ఏరోప్లేన్ కి ఎలా పెయింట్ వేస్తారు అని. నేను చెప్పాను, పైకి ఎగిరినప్పుడు చిన్నదిగా ఉంటుంది కదా, అప్పుడు బ్రష్ తీసుకుని పెయింట్ చేస్తే సరిపోతుంది అని చెప్పాను. ఎలా ఉంది?
నిజంగా నువ్వు తెలివైన వాడివి. బాగా ఆకలిగా ఉంది, ముందదివో.
ఉండు, ఇదిగా
ఎక్కడ కూర్చొని తాగమంటావు? నేల మీద?
అస్కు ముస్కు తాగేది ఓసి అంబలి, దానికి సోఫా సెట్ పరుపేసి కూర్చోబెడతారా?
అయ్యో, నాకు నేల మీద కూర్చోవడం అలవాటు లేదయ్యా. ఎప్పుడు ఎత్తైన ఆసనం మీద కూర్చోవడమే అలవాటు.
ఎత్తైన ఆసనమే కదా, బయట చెట్టుంది, దాని మీద కూర్చొని తాగుతావా? అయ్యో, అన్నిటికీ నవ్వే, నిద్ర పట్టుకో, ఏర్పాటు చేస్తాను. తల్లి పోలేరమ్మా, చల్లగా చూడు తల్లే, చూస్తే మహాలక్ష్మిలా ఉంది, ఎవరో ఏంటో. ఇదిగా కూర్చో, సింహాసనం. ఏంటలా చూస్తా? ఓ తారా నీళ్లు కావాలా? ఉండి తీసుకొస్తా. అర్థమైపోయింది, వచ్చిందా తల్లే. ఆ పొగరబోతు పూజారి తన గుళ్ళోకి రానివ్వలేదు కదూ. తల్లి నేను ఎక్కడ ఉంచేస్తాను, వాళ్ళంతా అల్లాడి చేస్తారు. అంబలు తాగడం అయిపోయిందా?
అవునయ్యా, కడుపు నిండిపోయింది. వస్తాను.
ఆగమ్మా, ఏదో నీ పాటికి నువ్వు వచ్చావు, చెప్పులు తీసి వేసుకున్నావు, అంబలు తాగావు, వెళ్ళిపోతావేంటి? డబ్బులు
డబ్బులా? ఎందుకు?
ఎందుక? వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఊరికి అంబలు తాగిపోవడానికి ఇదేం పోలేరమ్మ గుడి కాదు. డబ్బులు తీ.
నా దగ్గర ఇది కావాలంటే తీసుకో.
ఇవన్నీ నాకొద్దు, ఉంటే డబ్బులు ఇవ్వు, లేదా నువ్వు తాగిన అంబలివ్వు.
అయ్యో, ఇదేమిటి ఇలా పేచి పెడుతున్నాడు?
పేచీ పడుతున్నా.
చూడయ్యా, నేను డబ్బు ఇవ్వలేను, అంబలి ఇవ్వలేను. ఇప్పుడు నేనేం చేయను?
అలా రా దారికి. నువ్వు తాగిన అంబలి కోసం శ్రావణ మాసం మొత్తం ఇక్కడే ఉండాలి.
శ్రావణ మాసం మొత్తమా? ఆ మాసమే కదా నాకు చాలా పని.
నువ్వేం చెప్పినా సరే ఇక్కడే ఉండాలి, నిన్ను వదిలిపెట్టను.
సరే, నేను ఇక్కడే ఉంటాను. కానీ అప్పుడప్పుడు నేను ఎక్కడికైనా వెళ్తాను వస్తాను. ఎందుకు ఏమిటో అడగకూడదు.
అయ్యో, నేనేం అడగను, నువ్వు ఇక్కడ ఉంటే చాలు. హాయ్, తల్లిని మా ఇంట్లో కట్టిపడేశాను. పూజారి, నీకు ఇంకా పనే లేదు.
ఏంటి అమృతంలో తీయగా ఉంది? ఓ తల్లి ఎంగిల్ చేసింది కదూ.